కాదు కదా. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. అందుకని మనకి ఏదన్నా లాభం జరిగిందనుకో, నువ్వు తోపు అనాలి. మన కష్టం వచ్చిందనుకో, మన కష్టం వస్తే నా కర్మ అనుకోవాలి. అందుకే చూడండి ఎవరు రామదాసు, క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామ అంటే తప్పిదం మన మీద పెట్టుకోవాలి. ఏదన్నా దోషం, ఏదన్నా నష్టం వస్తే, కష్టం వస్తే, అవమానం వస్తే, లాభం వస్తే నీది అనాలి. అప్పుడు ఏమవుద్ది? మన మీద పెట్టుకోలేదు కాబట్టి భగవంతుడు మన వైపు చూస్తాడు. రామదాసు కంటే గొప్పలో మనం, ప్రహ్లాదుడి కంటే గొప్పలోమా? కాబట్టి మనం ఏం జరిగినా నిమిత్తమాత్రం భవసవ్య సాచిని. ప్రణామ విషయం ఒకటి చెప్తాను, మంత్రం చెప్పాక. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛా కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛా కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
అనంతకోటి వైష్ణవ భక్త బృంద की, నమాచార్య శ్రీల దాస్ ఠాకూర్ की, శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, జగద్గురు శ్రీల ప్రభుపాద की, శ్రీల గురుదేవ్ की.
జై. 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 జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాద की.
జై.
ప్రణామం ఎందుకు చేయాలనుకుంటా అంటే వెంటనే భయం నాకు. ఏం భయం? ఇది వస్తాయని భయం. అందుకని ఎంత చిన్నపిల్లోడు చేసినా చేస్తా. మనకు రెడీగా ఉంటాయి కదా. హిట్ then ఏమన్నా హంపనా హార్న్స్ అందరికీ ఉంటాయనుకో, ఆ సిచ్యువేషన్ ఫ్లెక్సిబుల్గా ఉంటే ఠాక్కన బయటకు వచ్చేస్తాడు. అందుకని ప్రభుపాద వారు చెప్పారు కదా, even Paramahamsa have a tinge of kama in the heart. అంటే ఈ ప్రకృతి మనని కిందకి లాగడానికి అలా కాసుకుని కూర్చొని ఉంటుంది. అందుకని నేను పర్ఫెక్ట్ అని ఎప్పుడు చెప్పకూడదు. చైతన్య మహాప్రభు ఏం చెప్పారు? I am in this jail, that means I'm a criminal. ఇక్కడ ఉన్నామంటేనే మనం దొంగలం. నువ్వు ఈ ప్రపంచంలో ఉన్నావుగా, కాబట్టి ఇక్కడ నువ్వు వికెట్ చేసిన తర్వాత, బకెట్ తన్నిన తర్వాతే క్రికెట్లో నువ్వు హిట్ అయినట్టు. నా మాటలు కాదు ఇవి, పురంధరదాస్ అన్నారు. 100 మార్కులు వస్తేనే తీసుకెళ్తాడు. ఒకవేళ 99 వస్తే మామూలుగా మనకి స్కూల్లో కాలేజీలో గ్రేస్ మార్క్ ఇస్తారు కదా, కృష్ణుడు గ్రేస్ మార్క్ ఇవ్వడు, గ్రేస్ ఇస్తాడు, మార్క్ సంపాదించాడు అంటే ఇంకో ఛాన్స్ ఇస్తాడు. ఈ ప్రణామం చేయడం విషయంలో ఎందుకు వెంటనే అలా స్పందిస్తా అంటే, ఎప్పుడో రేవతిరమణ ప్రభు నాన్న కట్టే నాన్న, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ లేకపోయినా పర్లేదు,
అదే ఆ సౌండే సరిపోయింది గురూజీ.
బీభత్సం ఉంది బాబాయ్ కట్టేయండి. ఇప్పుడు చూడు మనశ్శాంతి అవుతుంది, మామూలుగా రాదు. అమ్మా ఎంత ప్రశాంతం చూడు.